హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో kakarakaya pulusu అయితే చేశాను. kakarakaya pulusu ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి. నేను ఒక పావు కిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఇవి చిన్న కాకరకాయలు. ఇవైతే కాకరకాయ పులుసుకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కాకరకాయలని ఒక బౌల్లో వేసుకొని అందులోకి కొంచెం ఉప్పు కొంచెం పసుపు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కకైతే ఉంచుకోవాలి. అందులో నుంచి వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కకైతే ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అయితే వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయలో వాటర్ అయితే పోసి శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి కలుపుకోవటం వల్ల చేదు అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు పావుల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా తాలింపు గింజలు, అలాగే ముందుగానే కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత అందులోకి ఎండుమిర్చి కరివేపాకు అయితే వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి కొంచెం పసుపును అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పసుపు అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ముందుగానే కట్ చేసి ఉంచుకున్న కాకరకాయ ముక్కలను అయితే వేసుకొని ఒకసారి అయితే కలుపుకొని ఒక ఐదు పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇంకొంచెం ఉడకటానికి అయితే నేనైతే ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పును వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి చింతపండు రసాన్ని అయితే వేసుకుంటున్నాను. ముందుగానే నేను రసాన్ని తీసి ఉంచుకున్నాను. అలాగే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒక రెండు మూడు వెల్లుల్లిని అయితే కచ్చపచ్చగా దంచుకొని ఇలాగైతే వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి ఒక స్పూను కారం అయితే వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు kakarakaya pulusu. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకొని తింటారు. అంత టేస్టీగా ఉంటుంది, చేదు కూడా ఉండదు. Thank you for watching.